హాయ్ ఫ్రెండ్స్, ఈ ఒక్క వీడియోలోనే చాలా టెంపుల్స్ చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం కూడా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మీకు ఈ వీడియోలో చూసే టెంపుల్స్ ఏవైనా తెలిసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? ఇక్కడ మనకి శివుని విగ్రహం కనిపిస్తుంది కదండి, జపం చేస్తున్నట్టుగా, అంటే జ్ఞానంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది వెదరు. అలాగే గజస్తంభం, తర్వాత అమ్మవారు. డెకరేషన్ చాలా బాగా చేశారు కదండి. ఇలా భక్తులు చాలామంది ఉన్నారు చూసారా. అక్కడ వడ్డించడం కూడా చూపిస్తున్నారు. కొంతమంది గుడిలో సేవ చేయటానికి, అంటే ఇలా వెజిటేబుల్స్ కట్ చేయటానికి లేదా వడ్డించడానికి, వడ్డన చేయడానికి వెళ్తూ ఉంటారు కదండి. అది వల్ల అదృష్టంగా భావిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా వెళ్ళారా అలాగా? ఎంతోమంది ఆకలి తీరుతుంది కదండి. అలా అక్కడ భోజనం చేసిన తర్వాత ఇంకొక టెంపుల్కి చూపిస్తాను చూడండి. ఇక్కడ సమాచార కేంద్రం పైన టైమింగ్స్ అన్నీ ఉన్నాయి. మీరు ఈ కార్తీక మాసంలో ఏ ఊరు వెళ్ళారు, ఏ దేవుణ్ణి దర్శించుకున్నారు, మీది ఏ ఊరు, వీటిలో ఏది కుదిరినా సరే కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా అమ్మవారు. ఇలా గుడి మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి అక్కడ తూకం వేసే కాటా అనేది కనిపించింది కదా, అంటే ఎవరైనా పటికి బెల్లం అవి మొక్కుకుంటే ఇస్తారు. చూసారు కదా, నేను ఇందాక చూపించిన టెంపుల్ అంతా కూడా అమ్మవారండి. అమ్మవారు తన బిడ్డతో సహా భూమిలోకి వెళ్ళిపోయారు. ఓన్లీ హెడ్ వరకు మాత్రమే మనకి కనిపిస్తారు. ఇక్కడ మనకి గోశాల కూడా ఉంది చూడండి, చిన్నది. తర్వాత ఇక్కడే ఒక చిన్న విగ్రహం ఉంది, చూపిస్తాను చూడండి. చూసారు కదా నదీ ప్రవాహం. తెల్లవారుజామున ఇక్కడ స్నానాలు కూడా చేస్తారండి భక్తులు.
కార్తీక మాసం కదండి.
టెంపుల్స్ అన్నీ అసలు ఖాళీ లేవు.
ఇది పెద్ద గోపురం అంట. అలాగే మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్స్ చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో అంతా కూడా మా అమ్మగారు తీశారండి. తను వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఈ టెంపుల్స్ చూడడానికి వెళ్ళారు. నాకు చిన్న వీడియో కావాలి అని చెప్తే ఆవిడకి వచ్చిన విధంగా అయితే వీడియో తీసి నాకు పెట్టారు. నేను మీ అందరి కోసం కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. నందీశ్వరుడు నంది కొమ్ముల్లోంచి ఆ శివయ్యని దర్శనం చేసుకుంటారు కదండి. వీడియో కొద్దిసేపు సైలెంట్గా ఉంది కదా, ఎందుకంటే గుడికి వెళ్ళినప్పుడు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అక్కడ చిన్న మీటింగ్ లాంటిది ఏదో జరుగుతుంది. ఇక్కడ చూడండి, వాళ్ళు తెచ్చుకున్న కర్పూరం అవన్నీ కూడా దానిలో వేసి దండం పెట్టుకుంటున్నారు. ఈ ప్లేస్ నేను షార్ట్స్లో పెట్టి అడిగితే ఒకరు కామెంట్ చేశారు, రైట్ ఆన్సర్ చెప్పారండి. Thanks for watching.